Hey guys, welcome back to our channel Saisrithaja vlogs. So ఇది మా Kanchi trip day two. So first అక్కడ మా రూమ్ దగ్గర ఆ, వామన స్వామి టెంపుల్ ఉంది. మనకి తెలుసు కదా వామన అవతారం అని చెప్పేసి. సో ఆ వామన స్వామి టెంపుల్ ఉందన్నమాట పక్కనే, రూమ్ పక్కనే. సో మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి మేము వామన స్వామి టెంపుల్కి వెళ్ళిపోయాము. ధ్వజస్తంభం చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో, భలే కనిపిస్తుంది స్కైలో, బ్లూ స్కైలో కదా. సో ఆ, ఇక్కడ చూడండి గరుడ వాహనం అనమాట. ఇవన్నీ చే- చూసుకుంటే ఎంత భలే ఎంజాయ్ చేసాం ట్రిప్ అయితే. యాక్చువల్గా అసలు ఏ టెంపుల్లో కూడా వీడియో తీయనీయట్లేదు, మేము ఏదో అలా ట్రై చేసాం తీయడానికి, మీకు చూపించడానికి మాత్రమే మేము చాలా ట్రై చేసామన్నమాట. సో ఇక్కడ చుట్టుపక్కల అంటే ఇట్లా ఒక ప్రదక్షిణం చేయడానికి రౌండ్ ఉంటుంది కదా, ఆ, అన్న ఇంకా అత్తయ్య గారు రాము రాలేంలే అన్నారు, అంటే ఎండ బాగా ఉంది, కాళ్ళు కాలుతున్నాయి బేసిక్గా. సో సరే మేము వీడియో కూడా క్యాప్చర్ చేయాలి కదా అని చెప్పేసి చుట్టూ తిరిగాము. ఆ, ఇక్కడ చూడండి ఒక టెంపుల్ మేము వీడియో క్యాప్చర్ చేయడానికి ట్రై చేసాం, కానీ అయ్యగారు తీయొద్దని చెప్పారనమాట, శివుడిది అది. సో ఇది టెంపుల్ మొత్తం భలే ఉంది తెలుసా అసలు, ప్రశాంతంగా ప్రతి టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ మా ఆయనకి యాక్చువల్గా సాయికి గోపురాలు అలా స్కైకి కనిపిస్తూ ఉంటాయి, అంటే లైక్ గోపురం బ్యాక్గ్రౌండ్లో స్కై ఉంటే చాలా ఇష్టం అనమాట. అందుకే బాగా క్యాప్చర్ చేస్తాడు గోపురాలు. మోర్ గోపురాలు ఇలా కలర్స్ కలర్స్ కంటే కూడా ప్లెయిన్గా ఇట్లా పాతకాలం గోపురాలు అంటే బాగా ఇష్టం ఆయనకి. సో అక్కడ వామన టెంపుల్ చూసేసుకున్న తర్వాత ఇక్కడ ఏకాంబర్నాథ్ టెంపుల్కి వచ్చామన్నమాట. అసలు ఆ గోపురం చూడండి ఎంత బాగుందో, ఎంత హైటో. అంతకుముందు అది ఇప్పుడు రెనోవేషన్ అవుతుంది, అంతకుముందు మన పాతకాలంలో కట్టిన టెంపుల్స్ ఏ కలర్లో ఉంటాయి, ఇప్పుడు ఈ టెంపుల్ అంతా ఏ కలర్లో ఉంది అలానే ఉండేదన్నమాట. సో ఆయనకి అది చాలా ఇష్టం, అలా గోపురాలు పాతకాలం గోపురాల్లాగా ఉంటే చాలా ఇష్టం అనమాట. సో సమ్ ఏదో రెనోవేషన్ జరుగుతున్నట్టుంది టెంపుల్లో, అందుకే చాలా గోపురాలు అలా క్లోజ్ చేసేసి ఉన్నాయి. అండ్ టెంపుల్ లోపల కూడా కొన్ని విగ్రహాలు క్లో క్లోజ్ చేసేసారు. ఇక్కడ ఏకాంబర్నాథ్ టెంపుల్లో శివుణ్ణి మేము దర్శించుకోలేదండి, ఆ రెనోవేషన్ జరుగుతున్నట్టుంది, క్లోజ్ చేసేసారన్నమాట. సో టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాము. నేను మా అత్తయ్య చూస్తున్నాం అన్ని ఆ విగ్రహాలు అన్నీ భలే కన్స్ట్రక్షన్. అసలు అప్పుడు ఒక పెద్ద స్టోన్ని అలా చెక్కేవాళ్ళట, చెప్తుంటేనే అసలు ఆశ్చర్యంగా ఉంది. ఒక్కటే స్టోన్ని మొత్తం ఆ పిల్లర్ మొత్తం ఒక్కటే స్టోన్ అంట, దాన్ని అలా రకరకాలుగా చెక్కేవాళ్ళంట. సో ఇవన్నీ చూస్తుంటే అసలు భలే అనిపిస్తుంది. ఇక్కడ మా ఆయన చూపిస్తున్నాడు ఎంత బాగా చెక్కారో చూడండి. ఆ గ్యాప్స్ ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో అవి ఎలా అసలు ఎలా చెక్కారో ఏంటో నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది అవి చూస్తుంటే. ప్రతి ఒక్క పిల్లర్కి ఏదో ఒక విగ్రహం చెక్కే ఉంది. అసలు ఇప్పుడంటే ఆ మెషిన్స్ అవి ఏమైనా వచ్చాయి, అది కూడా ఏదో తక్కువ వర్క్ అని కాదు, అది కూడా చాలా వర్క్ ఎక్కువనే, హార్డ్ వర్కింగ్, అది కూడా మిషన్ కటింగ్ అయినా కానీ. బట్ చేయితో ఒక రాయిని కంప్లీట్గా చెక్కడం అనేది అసలు ఏంటో చాలా ఇంపాసిబుల్ థింగ్ని పాసిబుల్ చేసినట్టు అనిపిస్తుంది. సో ఈ టెంపుల్ మొత్తం చూసుకుంటే చుట్టూ మొత్తం అన్నీ శివలింగాలే ఉన్నాయండి. మొత్తం నాకు తెలిసి దాదాపు వన్ నాట్ ఎయిట్ శివలింగాలు ఉండొచ్చు. సో మొత్తం శివలింగాలే ఉన్నాయి. ప్రతి ఒక్కటి మోస్ట్లీ కవర్ చేయడానికి ట్రై చేసామన్నమాట. ఏవైనా మిస్ అయ్యి ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, లైక్ ఏదైనా మిస్ అయి ఉంటే. మ్యాక్సిమం అయితే మొత్తం కవర్ చేసాము. సో చూడండి ఒకసారి టెంపుల్ మొత్తం ఎన్ని పిల్లర్స్ తోటి భలే అనిపించింది క్యాప్చర్ చేస్తుంటే కూడా. ఆ ఎక్స్పీరియన్సే వేరు అసలు, ఆ వైబే వేరు అసలు ఆ టెంపుల్లో. నాకు ఒకే ఒక్క డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే అసలు టెంపుల్కి వెళ్ళాం కానీ శివుడిని దర్శించుకోలేదు. మళ్ళీ ఒకసారి వేద్దాం ట్రిప్ అని చెప్పాడనమాట సాయి. Because అంత దూరం వెళ్ళి టెంపుల్ లోపల మూల విరాట్ని చూడకపోతే కొంచెం ఆ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది కదా. బట్ ఎంజాయ్ చేసాము ఈ టెంపుల్ మొత్తం వైబ్నంతా ఎంజాయ్ చేసాం, కానీ దేవుణ్ణి చూడలేదన్న ఒక డిసప్పాయింట్మెంట్ అయితే అలానే ఉండిపోయింది. అసలు చూడండి ఎన్ని నెంబర్ ఆఫ్ శివ శివలింగాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మామిడి చెట్టు అంట, three thousand five hundred years back ఆ మామిడి చెట్టు కింద కళ్యాణం జరిగిందంట శివుడికి కామాక్షి అమ్మవారికి.
పార్వతీదేవి నాటిన చెట్టట. ఇదిగో ఇక్కడ story మూడు వేల ఐదు వందల సంవత్సరాలు.
సో అదే అక్కడ రాసేసి ఉంది. సో ఆ చెట్టుని అప్పటి నుంచి కూడా అదే ప్లేస్లో ఉండిందంట. ఆ చెట్టు నాకు తెలిసి దాని చెట్టు మొద్దు అయితే పక్కకి పెట్టేసి ఉంచారు, అదొక్కటే మిగిలింది అని చెప్పేసి.
ఎక్కడ చూసినా శివలింగాలే, ఎక్కడ చూసినా శివనామ స్మరణ.
ఆ చెట్టు అయితే అలానే ఉంది, అంటే ఆ ప్లేస్లో ఒక మ్యాంగో ట్రీ అయితే అలానే ఉంది.
ఏకాంబర్నాథ్ టెంపుల్.
సో ఈ టెంపుల్లో అన్నయ్య చెప్తున్నారు, తేజ అన్నయ్య చెప్తున్నారు అనమాట, అక్కడ ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇంకా మా ఆయనకి ఇలా ఉంటే చాలా ఇష్టం ఆ చెక్కడం అనేది,
అంటే
అందగాడు ఆఫ్ పెద్దవాళ్ళు
అదే చెప్తున్నారు. ఇంకా ఎంజాయ్ చేస్తున్నాడు చాలా చెప్పాలి అంటే.
ఇది చిన్నవాళ్ళు,
ఇద్దరు.
సో నేను చెప్పాను కదా మామిడి చెట్టు అని చెప్పేసి, ఆ
మామిడి చెట్టు ముద్దా?
ఆ
చెట్టుకున్న ఏకైక మొద్దు ఇది ఒకటే అన్నమాట, ఇది ఒకటే మిగిలిందంట.
అదొకటే మిగిలింది అనమాట మూడు వేల ఐదు వందల సంవత్సరాలు.
దీనికి ఒక ప్రత్యేకత ఉందండి, దానికి ఫైవ్ బ్రాంచెస్ ఉంటే ఈచ్ బ్రాంచ్కి వచ్చే ఫ్రూట్స్ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లో ఉంటాయంట. అసలు అది చాలా ఏదో చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది నాకు అది చెప్తుంటే. సో ఆ కోనేరు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వాటర్ తోటి. మేము ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి ప్రసాదాలు తీసుకుంటున్నాము. ఇదేమో రెండు రకాల పులిహారలు ఉన్నాయి పులిహారలు ఉన్నాయి అక్కడ. <laughs> సారీ పులిహారలు ఉన్నాయి. ఒకటేమో చింతపండు, ఇంకోటేమో లెమన్ అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. సో మేము అక్కడ నుంచి వేరే టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా ఆటోలో ఒక చిన్న బిట్ అలా తీసుకున్నాం అనమాట. ఇంకా అసలు చెప్పాలి అంటే హైదరాబాద్లో కొంచెం చల్లగా ఉంది, కానీ అక్కడైతే విపరీతమైన ఎండ, ఫుల్ వేడి అన్నమాట. ఇంకా చాలా తిరిగేసాం కదా, అలసిపోయి సోడా తాగుదామని చెప్పేసి ఆగాము. మాకు ఇక్కడ సోడా తాగుదామని చెప్పేసి వచ్చేసరికి ఇక్కడ నన్నారి అని చెప్పేసి ఒకటి ఏదో జ్యూస్ సంథింగ్ లైక్ ఆమె సోడాలో మిక్స్ చేస్తున్నారు, అది ఫ్లేవర్ భలే ఉంది అసలు. అందులో ఎల్లో ఇంకా రెడ్ ఉన్నాయంట, బోత్ సేమ్ టేస్ట్ ఉన్నాయి బట్ కలర్ డిఫరెన్స్ అంట. సో అది ట్రై చేద్దాము అని చెప్పేసి తీసుకున్నాము. నేను తేజ అయితే తాగేసాము. సో ఇప్పుడు నెక్స్ట్ టెంపుల్కి వచ్చాము. అసలు ఒక్కొక్క అసలు ఆ తలుపులు చూసారా ఎంత పెద్ద పెద్ద తలుపులు.
ఆ, ఇది బంగారు బల్లి అన్నమాట. బంగారు బల్లిని టచ్ చేయడానికి వెళ్తాం కదా కంచిలో, ఆ టెంపుల్ అన్నమాట ఇది. అసలు నేను అడుగుతున్నా తలుపు క్లోజ్ చేస్తారా అసలు, ఎట్లా ఎంత పెద్దగా ఉంది కదా అసలు ఆ తలుపు. అదే మాట్లాడుకుంటున్నాము. అండ్ టెంపుల్ లోపలికి వెళ్ళాక చూపిస్తాను. అబ్బా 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 అసలు ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో, బ్లూ కలర్ స్కై, ఆ గోపురాలు అసలు ఆహా అసలు అట్లనే చూస్తూ ఉండిపోబుద్ది అయింది మాకు. కాకపోతే అసలు ఏంటంటే అక్కడ కొంచెం కూడా బయట కాలు పెట్టడానికి లేదు, కాళ్ళు అయితే ఇట్లా కాలిపోతున్నాయి, విపరీతమైన ఎండ ఉంది. అన్నీ చూపిస్తున్నాడు అనమాట సాయి డీటెయిల్డ్గా. ఒక్కొక్క పిల్లర్ నిజంగా అంత బాగా చెక్కుతారా, నాకు ఎప్పుడు చెప్తుంటాడు సాయి ఇక్కడ ఇలా ఉంటుంది అలా ఉంటుంది కంప్లీట్ చెక్కుతారు ప్రతి స్టోన్ని అంటే. ఆ, నేను ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదు, కంచి అసలు వెళ్ళలేదు నేను. సో ఇదే ఫస్ట్ టైం అనమాట. చూస్తుంటే నిజంగా చాలా సర్ప్రైజింగ్గా ఉంది అసలు. ఆ మ- అది మండపం చూడండి, ఒక్కొక్క ఆ, రాయిని అంత పిల్లర్ లాగా, అసలు ఆ చైన్ లాగా, ఆ చైన్కి కింద ఎంత బాగా చెక్కినారంటే అసలు మాటలలో చెప్పలేము. ఆ వైబ్ అసలు చాలా అంటే చాలా బాగుంది. సో అక్కడ తెల్ల గుర్రం ఒకటి వెళ్తుందన్నమాట, దాన్ని వీడియో తీస్తున్నాము. కాళ్ళు అయితే అంటుకుంటున్నాయి లిటరల్లీ. ఆ పట్ట లేకపోతే నిజంగా కాళ్ళకు బొబ్బలు వచ్చేసి అంత మండిపోతున్నాయి కాళ్ళు. ఆ, చెప్పాను కదా రెనోవేషన్లో ఉంది టెంపుల్ మొత్తము ప్రతి దగ్గర కూడా, అందుకనే గోపురాలన్నీ అలా క్లోజ్ చేసేసి ఉన్నాయి అన్నమాట. అక్కడ స్కై చూసారా, స్కై, ఆ గోపురం, ఆ చెట్లు, ఈ మీ మొత్తం ఎన్వైర్న్మెంట్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలా మేము చూసుకుంటూ లోపలికి వెళ్ళాము. యాక్చువల్గా అయితే చాలామంది జనం ఉన్నారు. నా ఇవాళ దర్శనం అవ్వదేమో అని అనుకున్నాం మేము, బట్ లక్కీలీ దర్శనం అయితే ఫినిష్ అయిపోయింది. అసలు ఇక్కడ చూస్తుంటే అవతారాలు కూడా చెక్కి ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క అవతారము అన్ని చిన్న చిన్న విగ్రహాలు అలా చెక్కేసి ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎంతమంది జనం ఉన్నారు చూడండి, వస్తూనే ఉన్నారు చాలామంది. యాక్చువల్గా టెంపుల్ ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ అట, మేము త్వరగానే వెళ్ళాం, బట్ చాలామంది జనం ఉండడం వల్ల దర్శనం అవ్వదేమో అనుకున్నాము. ఆ, అసలు ఎలా జరిగింది దర్శనం అనేది ముందు ముందు వీడియోలో ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈ పిల్లర్ చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా చెక్కినారో అసలు. అబ్బా అబ్బా, ఒక్క స్టోన్ని అంత అన్ని విధాలుగా చెక్కడం అనేది నిజంగా చాలా గ్రేట్ అసలు. ఇప్పట్లో మళ్ళీ ఇలాంటి టెంపుల్స్ వస్తాయని అయితే నేను అనుకోవట్లేదు. ఒకప్పుడు అసలు ఆ టెంపుల్సే వేరు. ఆ మధ్యలో నెట్ లాగా కూడా చెక్కారు చూసారా ఆ టెం ఆ పిల్లర్ని. సో ఇక్కడ వాల్ చూసినట్టయితే చెక్కి దాని మీదనే పెయింటింగ్ వేశారనమాట. ఇంకా అది చాలా ఇయర్స్ నుంచి ఉంది కదా, పెయింటింగ్ అంతా వానిష్ అయింది. ఇక్కడ మేము లైన్లో నుంచున్నాం పైన మన ఆ, బంగారు బల్లి దగ్గరికి వెళ్ళడానికి నేను సాయి లైన్లో నుంచున్నాము. ఎంత భలే ఉన్నాడు వెంకటేశ్వర స్వామి అసలు, చూడ్డానికి కూడా చాలా బాగుంది అసలు. అక్కడ ఈ జనంలో మేము చాలా తిరిగేది ఉంటుందంట, అలా తిరిగి తిరిగి ఫైనల్గా అయితే వచ్చాము. అక్కడ అసలు వీడియో తీయడానికే వీలవ్వట్లే, మీకోసం అని చెప్పి వీడియో తీసాం.
ఆ, ఇప్పుడే టెంపుల్ దర్శనం అయింది. చాలా రష్ ఉంది ఈరోజు, ఎండ కూడా బాగా ఉంది.
యాక్చువల్గా మేము రేపు పొద్దున ఎర్లీ మార్నింగ్ వచ్చి వద్దాము, ఈ రష్ చూసి మా వల్ల కాలేదు. అయితే ఇంకా అక్కడ ఒక అంకుల్ ఉండి ఇక ట్వెల్వ్ థర్టీకి ఎలానో క్లోజ్ అయిపోతుంది, మీరు ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేస్తే వెళ్ళిపోవచ్చు అంటే వెయిట్ చేసి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం.
దర్శనం తీసుకున్నాం.
అదనమాట. రష్ మాత్రం చాలా నిజంగా.
వరాహస్వామి.
యాక్చువల్గా ఈ చిక్కడం దీంట్లో కూడా డీటెయిలింగ్ చేశారు, అందరు ముట్టుకొని ముట్టుకొని అరిగిపోయినాయి కానీ ఎంత బాగున్నాయో అసలు.
ఉమ్.
ఇందాక చెప్పాను కదా, ఒక్కటే రాయిని అలా చైన్ లాగా చెక్కినారంట అక్కడ. అసలు వాళ్ళు చెప్తుంటే భలే అనిపించింది. ఆ లోపల ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్ఫార్చునేట్లీ మేము లోపలికి వెళ్ళడానికి అవ్వలేదు, అప్పటికి టైం అయిపోయింది, ఇంకా అది క్లోజ్ చేశారు గేట్. బట్ చూడండి, కెమెరాలో వీలైనంత పాసిబుల్ అయినంత మేము క్యాప్చర్ చేసాము. అసలు డీటెయిలింగ్ అయితే అమ్మా ఎన్నిసార్లు చెప్పినా కానీ నాకు నిజంగా ఆశ్చర్యంగానే ఉంది. అంత ప్రాపర్గా అసలు చేయితో చెక్కడం అనేది అసలు మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నా, ఎంత కష్టపడి ఉంటారు అప్పట్లో వాళ్ళు ఒక్కొక్క రాయిని చెక్కడానికి. సో సేమ్ వ్యూ, అసలు నిజంగా ఆ స్కై మధ్యలో ఆ గోపురాలు చూస్తుంటే భలే అనిపిస్తుంది, అలా చూస్తూ ఉండిపోతే చాలా అనిపిస్తుంది. సో ఇంకా దర్శనం అంతా అయిపోయింది, లంచ్ టైం అయింది, మేము లంచ్ చేసేయడానికి వచ్చేసాము. సాయి సాంబార్ రైస్ తీసుకున్నాడు, నేను వెజ్ మీల్స్ తీసుకున్నాం అనమాట. దీని కంటిన్యూషన్ డే త్రీ వ్లాగ్లో వస్తుంది. Stay tuned.